శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఆలోచించకుండా హనుమంతుని తాకు బిడ్డ, తాకిన వెంటనే నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. ఏ మాత్రం నిర్లక్ష్యం చేయకుండా విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎప్పుడు కూడా వ్యతిరేక ఆలోచనలు చేయవద్దు తల్లి. నీ మనసును మనశ్శాంతిగా ఉండివ్వు. ఎప్పుడు కూడా ఏదో తెలియని బాధతో సతమతమైపోతూ ఉంటే ఎలా చెప్పు? నువ్వు బాధపడ్డం వల్ల నీ పిల్లలు, నీ కుటుంబం కూడా ఎప్పుడు కూడా మనోవేదనకి గురి అవుతూ ఉంటున్నారు కదా. నీ కష్టము, నీ బాధ, నీ కోరిక ఏవైనా సరే ఇక నుంచైనా సరే వీడమ్మా. నీ మనసంతా ఖాళీ అయిపోయేంత వరకు కూడా బాధపడు. ఆ బాధ నుంచి నీకన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి నీ మనసంతా కూడా తేలికైపోతుంది తల్లి. నీ బాధ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. అందువల్ల ఒక్కొక్కసారి దుఃఖించడం అనేది ఎంతో మంచి విషయమే. నీ మనసులో ఉండే రకరకాల ఆలోచనలు రకరకాల పరిస్థితులు బట్టి వస్తాయి. నీ మనసు ఎంత బాధపడుతుందో నేను అర్థం చేసుకోగలనమ్మా. ఒక తండ్రిలా, ఒక గురువులా నిన్ను తప్పకుండా అర్థం చేసుకుంటున్నాను కాబట్టి ఈరోజు నువ్వు అడిగిన కోరికతో ఒక గొప్ప బహుమతిని నేను నీకు పరిచయం చేయబోతున్నాను. బాబా, ప్రతిరోజు కూడా నేను అడగడమే తప్ప నువ్వు నాకు ఎప్పుడు కోరికను తీరుస్తావని అడుగుతున్నావు చూడు. నీ కోరిక నెరవేర్చి ఉంటే ఈ పాటికి నువ్వు పూర్తిగా నష్టంలోనే ఉండేదానివి. అందుకే తల్లి, నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో అప్పుడు ఇచ్చే తీరుతాను. నువ్వు ఎప్పుడు కూడా చేసిన తప్పుల గురించే బాధపడుతూ ఉన్నావు కదా. ఇంకా నీ చుట్టుపక్కల వారు ఏమనుకుంటున్నావు అని అతిగా ఆలోచిస్తూ ఉన్నావు. ఇది నీ ముమ్మాటికి నీ తప్పే కదా. ఇలా ఆలోచించడం వల్ల నీ లక్ష్యం పైన దృష్టి పెట్టలేకపోతున్నా బిడ్డ.
ఇలా అందరిలో కూడా నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ ఉన్నావు. ఎందుకమ్మా ఇలా? ముందు నీలో ఉన్న చెడు లక్షణాలు మానుకో, అప్పుడే నీ జీవితం బాగుపడుతుందమ్మా. లేదంటే నువ్వు ఎలా ఎదగలవు చెప్పు తల్లి. నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన పని లేదమ్మా. నీ గురించి నాకు తెలుసు, నీ గురించి నీకు తెలుసు, ఇంకా ఎవ్వరికి కూడా తెలియని అవసరమే లేదు. ఇతరులు ఏమనుకున్నా సరే నువ్వు పట్టించుకోకమ్మా. వాళ్ళ అభిప్రాయంతో నీకు అవసరం లేదు. కాబట్టి నీ లక్ష్యంపై మాత్రమే నువ్వు దృష్టి పెట్టు. ఇతరుల సంగతి నేను చూసుకుంటాను. నువ్వు ఎప్పుడు కూడా మనసులో ఎలాంటి గందరగోళాలు, భయాలు పెట్టుకోకమ్మా. నీకనవసరమైన ఆలోచనలు విసిరిపడేసే క్షణం ఈ రోజు నుంచే ప్రారంభమైంది. ఇక నీకు అంతా కూడా అదృష్టమే బిడ్డా. ఒక విషయం చెప్పనా? పని చేయాల్సిన వయసులో చేయకుండా ఆలోచిస్తే నీ శక్తి అంతా నశించిపోతుంది. నువ్వు ఎందులో కూడా విజయం సాధించలేవు. కాబట్టి ఎప్పుడు కూడా నిరాశపడకు. ఇప్పుడు కష్టాలు ఉన్నాయి కదా, నేను ఒప్పుకుంటాను. కానీ నీ కష్టాలను నేను ఇష్టాలుగా మారుస్తాను బిడ్డా. ఎందుకంటే కాలం అనేది ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు. నీకైనా కాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ధైర్యంగా ఉండు. చూడమ్మా, ఈ లోకంలో కొంతమందికి నువ్వు నచ్చవచ్చు, మరికొంతమందికి నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఈ కాలం అలాంటిది, పరిస్థితులు అలాంటివి. నీకు ఒక రహస్యాన్ని చెప్తాను విను. ఈ లోకంలో మంచివారు ఎలా ఉన్నారో చెడ్డవారు కూడా అలాగే ఉన్నారు బిడ్డా. అందుకోసమే ఎవరో నీ దగ్గరికి వచ్చి నువ్వు చాలా మంచిదానివి, నువ్వు చాలా అందంగా ఉంటావు, నువ్వు చాలా గొప్పవాడవని నిన్ను పొగిడిస్తే నీ దగ్గర ఉన్నంత డబ్బు అయినా, లేదంటే వారికి ఎలాంటి సహాయమైనా, లేదంటే వారి యొక్క మాయ మాటల్లో చిక్కుకొని ఎంతో నష్టపోతున్నావు బిడ్డా. బాధ చాలా చెడ్డదని, ఎప్పుడు వచ్చినా ఏడిపించి వెళ్తుందని అనుకుంటూ ఉంటావు. కానీ నిజానికి బాధ మంచిదేనమ్మా. ఎప్పుడు వచ్చినా ఏదో ఒక గుణపాఠం నేర్పించి వెళ్తుంది. అవునా తల్లి? ఒక్కొక్కసారి నువ్వు కొందరు కోసం భరించలేనంత బాధను కూడా భరిస్తున్నావమ్మా. ఎందుకో తెలుసా? బాధ కన్నా వారితో నీకు ఆ బంధం ముఖ్యం కాబట్టి. కానీ వారికి ఆ విషయాన్ని అర్థం కాక నీలాంటి మంచిదానిని, మంచివాడిని దూరం చేసుకుంటున్నారు బిడ్డా. నువ్వు ఎన్నిసార్లు మోసపోయినా నీకు అవమానంగా లేదు. ఎందుకంటే నువ్వు నమ్మి మోసపోయేవి తప్ప ఎవర్ని నమ్మించి మోసం చేసిందే లేదని నువ్వు గర్వపడుతున్నావు కదా. మరొకసారి మోసపోవద్దని ఒక తండ్రిగా ప్రేమతో నిన్ను హెచ్చరిస్తున్న తల్లి. కొన్నిసార్లు మన మంచితనమే నిన్ను ఒంటరి చేస్తుంది. అది నీకు అర్థం కాదమ్మా. అర్థమయ్యే సమయానికి నీ దగ్గర ఏమీ ఉండదు. కళ్ళల్లో కన్నీరు, గుండెల్లో బాధ తప్ప ఇంకేమీ కూడా కనిపించదు బిడ్డా.
నీతో అవసరం ఉన్నంత వరకు నీతో నీ వాళ్ళలా నటిస్తారు. నీతో అవసరం తీరిపోయాక పరాయి వారిలా ప్రవర్తిస్తారు. ప్రేమతో కాదమ్మా, అవసరాల బట్టి బంధాలు ముడిపడ్డాయన్నది పచ్చి నిజం. కాబట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకో బిడ్డా. వారు అవసరం కోసం వస్తున్నారో లేదంటే నిజంగా నీపై ప్రేమతో వస్తున్నారనో నువ్వు అన్నీ కూడా గమనించుకోవాలి. నువ్వేం చిన్నపిల్లాడివి కాదు కదా బిడ్డా, చిన్న పిల్లవి కూడా కాదు. అన్నీ తెలుసుకునేదానివి. నీకు అన్నీ తెలుసుకునే తెలివితేటలు కూడా నేను నీకిచ్చాను. అంతేగాని ఎవరో వచ్చి ఏదో మాటలు చెప్తుంటే అది నిజమా కాదని తెలుసుకోలేవా? అది గ్రహించే శక్తి నీకు లేదా బిడ్డా? ఒక్కసారి నీకు నువ్వే ఆలోచించు. నీవు అతి సామాన్యుడివే కావచ్చు బిడ్డా. నీలో ఉన్న అతి చిన్న సామర్థ్యతనైనా సరే గుర్తించి నిన్ను గౌరవించేవాణ్ణి నువ్వు కూడా గౌరవించు. నిన్ను పనికిరాని వాడిలా భావించేవాణ్ణి నువ్వు ఎన్నడూ కూడా ప్రేమించొద్దమ్మా. నువ్వు కోరుకున్నది జరగకపోవడానికి నీ ఒత్తిడే కారణం. అందుకే మీరు దేన్ని కోరుకోవద్దు. అప్పుడు నీకు ఎలాంటి ఒత్తిడి కూడా ఉండదు. అవునా బిడ్డా? ద్వేషం చాలా భారమైనది. దాన్ని ఎంత తొందరగా నువ్వు వదిలించుకుంటే నువ్వు అంత ఆనందంగా ఉంటావు బిడ్డా. ఎందుకంటే అసూయ, ద్వేషం నువ్వు ఇతరులపై నువ్వు పెట్టుకున్నప్పుడు నువ్వు ఎప్పుడు కూడా సుఖంగా సంతోషంగా ఉండలేవు. ఎంత సాధించినా సరే ఏమి కూడా సంతోషం ఉండదమ్మా. ఇంకా ఇంకా నేను ఏమీ సాధించలేదు, ఎదుటివారు అది సాధిస్తున్నారు ఇది సాధిస్తున్నారని నీ మనసులో గందరగోళమే తప్ప ఇంకేమీ కూడా మిగలదు బిడ్డా. కాబట్టి ఎప్పుడు కూడా అసూయ, ద్వేషం అనేది ఉంచుకోకు. ఎందుకిలా చెప్తున్నానో తెలుసా బిడ్డా? అసూయ పడేవారిని, ఈర్ష్య పడేవారిని ఈశ్వరుడు కూడా పట్టించుకోడమ్మా. కాబట్టి మంచి మనసుతో ఉండు, మంచి ఆలోచనతో ఉండు, ప్రశాంతమైన వాతావరణాన్ని నీ చుట్టూ కూడా ఏర్పరచుకోమ్మా. అప్పుడే ఏ పరిస్థితిలో ఉన్నా సరే నీ జీవితం అనేది సుఖంగా ఆనందంగా ఉంటుంది. గర్వంలోని అతి చెడ్డ గుణం ఏంటో తెలుసా బిడ్డా? అది నీలో ఉన్న తప్పుల్ని నీకు ఎన్నడూ కూడా అనుభూతి చెందనివ్వదు. అనేక తప్పుడు సంకేతాలనిచ్చి మిమ్మల్ని ఏదో ఒక రోజు అధాపాతాలంలోకి తొక్కేస్తుంది. అందుకే బిడ్డా, నువ్వు ఎంత ఉన్నత స్థానానికి ఎదిగినా సరే గర్వం మాత్రం నీ దరి చేరనియ్యద్దు బిడ్డా. నువ్వు బ్రతకాలంటే పని చేయడం నేర్చుకోవాలి, లేదంటే ఇతరులతో ఎలా పని చేయించాలో నేర్చుకోవాలి. ఈ రెండూ లేకపోతే నువ్వు బ్రతకడమే కష్టం కదా బిడ్డా. నీ లక్ష్యం ఎంత ఉన్నతమైతే నీకు ఎదురయ్యే ఆటంకాలు కూడా అంత గొప్పగా అంత బలంగా ఉంటాయని గుర్తుంచుకో. అంతేగాని ఏటి ఇన్ని ఆటంకాలు వస్తున్నాయని నువ్వు మొదలుపెట్టిన పనిని అక్కడే ఆపేయొద్దు. అలా నిలిపివేయడం వల్ల నీలో ఉన్న పిరికితనం వల్ల నువ్వు ఏది కూడా సాధించలే బిడ్డా. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు.
ధైర్యంతో పోరాడుతూ ఉండు. నీకు విజయం అందించే బాధ్యత నాది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.